పట్టణ కొత్త బస్టాండ్ ఏరియాలో గల ఏకో హౌస్ కాంప్లెక్స్లో మానవతా స్వచ్ఛంద సంస్థ వారిచే యోగా నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించిన యోగా గురువులకు ఏర్పాటు చేసిన సన్మాన సభ కార్యక్రమంలో అమెరికాలోని కాలిఫోర్నియా ప్రాంతానికి చెందిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీ జంధ్యాల రవి, బాపట్ల జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ పురుషోత్తంలతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు. కార్యక్రమంలో ముందుగా అమెరికాకు చెందిన ప్రముఖ గుండె సంబంధిత వైద్య నిపుణులు డాక్టర్ జంధ్యాల రవి గుండె జబ్బులు రాకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరించారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా మాట్లాడుతూ, మానవతా స్వచ్ఛత సంస్థ ఏర్పడిన అనతి కాలంలోనే బాపట్లలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా నిస్వార్థంగా చేస్తున్న సేవలు అభినందనీయమని కొనియాడారు. వయస్సులో పెద్దవారు, ప్రముఖులు మరియు విశ్రాంత ఉద్యోగులు అందరూ కలిసి సేవా దృక్పథంతో డాక్టర్ శరత్ బోస్ గారి సారథ్యంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతో అందిస్తున్న సేవలు అమోఘమని తెలియజేశారు. యోగా శిక్షణలోనూ మరియు యోగాంధ్ర ర్యాలీలోనూ బాపట్ల ప్రాంతానికి చెందిన ప్రముఖ యోగా గురువులు అల్లాడి రవికుమార్ మరియు దుల్లిపాల శైలజాలు అద్భుతమైన పాత్ర పోషించి అనేక మందిని యోగా శిక్షకులుగా తయారు చేయడం శుభసూచకమని తెలియజేశారు. ప్రధానమంత్రి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రులు పాల్గొనడమే కాకుండా దేశవ్యాప్తంగా అందరి దృష్టిలో ఆకర్షించిన వైజాగ్ యోగాంధ్ర ర్యాలీలో సైతం బాపట్ల ప్రతిభను చాటిన యోగా గురువులకు శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేశారు. డాక్టర్ శరత్ బోస్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ పురుషోత్తంలతో కలిసి యోగా గురువులు రవికుమార్ మరియు దుల్లిపాల శైలజాలను శాలువాలతో, పుష్పగుచ్చాలతోనూ సన్మానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేశారు.
బట్ కొందరికి ఎంత మందులు ఇచ్చినా నడిస్తే చెస్ట్ పెయిన్ వస్తుంది, థ్రెటనింగ్ హార్ట్ అటాక్. వాళ్ళకి స్టెంట్ పెట్టాలి, వాళ్ళకి బైపాస్ సర్జరీ చేయాలి, మెయిన్ ఆర్టరీ మీద బ్లాకేజ్. టిపికల్గా వెళ్ళి యాంజియోగ్రామ్ చేయండి, మా తమ్ముడికి హార్ట్ అటాక్ వచ్చింది అని చేయించుకుని బ్లాకేజెస్ ఉంది, వాళ్ళకి ఏం సిమ్టమ్స్ లేవు, 5 కిలోమీటర్లు నడవగలరు, వాళ్ళకి బైపాస్ చేసిన స్టెంట్లు పెట్టిన బ్లాకేజ్ ఉంది కదా అని ఆక్యులోస్టెనాటిక్ రిఫ్లెక్స్ అంటారు. We do not prolong their life, we do not prevent heart attack. Bypass surgery permanent గా ఉండవు. వెయిన్స్ తీసి బైపాస్ చేసినప్పుడు 6 ఏళ్ళు టు 10 ఏళ్ళు ఉంటాయి. 40 ఏళ్ళకి బైపాస్ చేస్తే నా వయసు వచ్చేప్పటికి ఉంటాయి ఓపెన్ అయ్యి? మోస్ట్లీ not. స్టెంట్లు కూడా ఇంత ఆర్టరీస్ అండి, ఇంత స్టెంట్ 1 ఇంచ్ ఉంటుంది. అది పెట్టేసి న్యూరల్ not ఇంకో చోట బ్లాకేజ్ కావచ్చు. Stents and bypass surgery do not prolong life, do not prevent heart attack. Stents, bypass సర్జరీలు స్టేబుల్ పేషెంట్స్ లో మన డెత్ ని ప్రివెంట్ చేయవు, హార్ట్ అటాక్స్ ని ప్రివెంట్ చేయవు.
రోజుకి 6-7 మంది గుండెల్లో ఉండేవాడిని చెప్తున్నాను. వేల మంది యాంజియోగ్రామ్స్ చేశాను. నా సొంత తెలివితేటలు కాదండి.
ఒక పొలిటీషియన్ గా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను, చాలా సభలకి అటెండ్ అవుతూ ఉంటాను. కానీ ఈ రోజు మనసు తృప్తిగా చాలా ఆనందంగా ఒక మంచి సభకు వచ్చారనేటువంటి ఉద్దేశం మాత్రం నాకు కలుగుతుంది సార్. మనం సాధారణంగా బాపట్ల కానీ చూస్తూ ఉంటాం, చాలా చారిటబుల్ ట్రస్టులు, స్వచ్ఛంద సంస్థలు ఉంటా ఉంటాయి. అయితే అవి కొన్ని స్వార్థంగా వారి పేర్ల మీద లేదా రాజకీయంగా ఉపయోగించుకోవడానికి చేస్తా ఉంటారు. ఇక్కడ నిస్వార్థంగా ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఇంతమంది మహానుభావులు, మేధావులు అందరూ కలిసి మానవతా స్వచ్ఛంద సంస్థ అనే సంస్థను ఏర్పాటు చేసి బాపట్ల ప్రజలకు అందిస్తున్న సేవలకి వారికి మా మాజీ సంఘం తరఫున సెల్యూట్ చేస్తున్నాం సార్. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ మానవతా స్వచ్ఛంద సంస్థలో నేను అందరినీ గమనిస్తా ఉన్నాను. చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి రిటైరీ పీపుల్స్, ఉద్యోగ విరమణ పొందిన వారు, వయసులో చాలా పెద్దవారు ఉన్నారు. వారందరూ అంటే అందరి గురించి నాకు క్లుప్తంగా తెలియకపోవచ్చు, కానీ మనం ఒక సామెత ఉంది, అన్నం ఉడికిందంటే రెండు మెతుకులు పట్టుకొని చూస్తే తెలిసింది అన్నం ఉడికిందా ఉడకలేదు అనేది. అంటే వీరందరి గురించి చెప్పాలంటే ఒక శరత్ బోస్ గారి గురించి చెప్పుకోవచ్చు. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్నటువంటి హరిబాబు గారు లాంటి ఒక మంచి వ్యక్తి, అలాంటి వారిని చూస్తే ఈ సంస్థ ఒక ఉన్నతంగా నడిపిస్తారు, నడుస్తుంది. ఇది దినదినాభివృద్ధి చెందుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరు తెచ్చుకుంటుంది అనటంలో సందేహం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ మన యోగా గురించి ఈరోజు తెలియజేస్తూ, వారు ఒక డాక్టర్ అయ్యుండి ఒక అమెరికన్ నుంచి ఒక కార్డియాలజిస్ట్ స్పెషలిస్ట్ ని పిలిపించి వ్యాపార పరంగా ఆలోచిస్తే వారి హాస్పిటల్లో పిలిపించుకొని కొంతమంది పేషెంట్లు చూపించుకొని పంపించుకోవచ్చు. కానీ ఇక్కడ మనందరికీ కూడా ఆ యొక్క పెద్ద డాక్టర్ గారి యొక్క సలహాలని మరి మనకి తెలియజేసి మన ఆరోగ్యాలు బాగుండాలనే విధంగా మరి కృషి చేయటం చాలా అభినందనీయం. యోగా మన భారతదేశంలో ఒక మంచి సాంప్రదాయం ఉంది. ఇక్కడ యోగాలో చూస్తుంటే ఆ క్రమశిక్షణ, ఆ ఒద్దిక నేను ఇక్కడ గమనిస్తా ఉన్నాను. ఇందాక చెప్పారు, నేను శైలజ మేడం గారి క్లాసులకు వెళ్ళడం జరిగింది. వారు ఒక సాధారణ గృహిణిగా ఉండి ఒక యోగా గురువుగా ఇంత పేరు ప్రతిష్టలు పొందడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మన బాపట్ల ప్రాంతంలో మొదట్లో యోగా అంటే మాస్టర్ రవికుమార్ గారి పేరే కొంత 10 years back అట్లా వినిపిస్తా ఉండేది. అల్లాడి రవికుమార్ గారు సార్ నిజంగానే పేరుకు తగ్గట్టు, ఇంటి పేరుకు తగ్గట్టు యోగాను అల్లాడించి రాష్ట్రంలోనే మన బాపట్లకు పేరు తీసుకురావటం చాలా అభినందనీయం సార్.
ఇక్కడ మన భారతీయ సంప్రదాయం తల్లిదండ్రుల్ని పూజించుకోవటం, గురువుల్ని పూజించుకోవటం, పెద్దల్ని గౌరవించుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఈ యోగాలో నేను గమనించింది, ఒక సాధారణ గృహిణిగా ఉండి శైలజ మేడం గారు యోగా గురువుగా శిక్షణ ఇస్తుంటే, ఒక గజిటెడ్ హోదాలో ఉండి గజిటెడ్ ఆఫీసర్ గా ఉన్నటువంటి గురజాల శ్రీనివాసరావు మాస్టర్ గారు, ఒక జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి శ్రీనివాసరావు మాస్టర్ గారు ఒక విద్యార్థిగా, ఆయన ఒక గజిటెడ్ ఆఫీసర్ అయ్యిండి కూడా ఒక విద్యార్థిగా ఆమె దగ్గర ఒదిగి ఒదిగి మరి వచ్చిన వాళ్ళందరూ రిసీవ్ చేసుకుని పనులు చేసి చూస్తుంటే, యోగా అనేది దీని ద్వారా మన భారతీయ సాంప్రదాయానికి నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు సార్. మీ అందరికీ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.